హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బిర్యానీ చేస్తున్నాను అండి. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ రెండు గంటల ముందే బిర్యానీ రైస్ నేను నానబెట్టానండి. అందులోనే చెక్క, లవంగ, మిరియాలు అన్నీ కూడా వేసానండి బిర్యానీ మసాలాలు. ఇంకో బాండీలో నీళ్లు వేడి చేసు వేడి చేసుకున్నానండి. బాగా నీళ్లు మరిగిన తర్వాత అందులో కొంచెం ఆయిల్, ఉప్పు వేసి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని మరుగుతున్న నీటిలో ఇలా వేయాలి. నిమ్మకాయ కూడా ఇప్పుడే పిండుకోవచ్చండి, మీ ఇష్టం, టేస్టీగానే ఉంటుంది. బిర్యానీ లీవ్స్ అన్నీ కూడా ఇందులోనే వేసుకోవాలండి. అప్పుడే బిర్యానీకి ఒక మంచి గుడ్ స్మెల్ అనేది వస్తుంది. వేసిన తర్వాత అలాగే ఉంచకుండా ఇలాగ కలుపుతూ ఉండాలండి. ఒక టూ టైమ్స్ కలిపితే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలాగా కలిపి మూత పెట్టుకోండి. ఇంకో బాండిలో కొత్తిమీర, పుదీనా వేయించుతున్నా అండి. ఆల్రెడీ ఉల్లి ఉల్లిపాయలు వేయించి బ్రౌన్ కలర్ వచ్చేలాగా పక్కన పెట్టుకున్నాను నేను. పైన గార్నిషింగ్ కోసం ఇది వేయించి పక్కన పెట్టుకోండి. ఇది కొత్తిమీర, పుదీనా ఇలాగ ఎక్కువ మాడిపోకుండా ఇలాగ వేయించుకోండి. ఇందులో నేను కొంచెం ఫుడ్ కలర్ కాకుండా పసుపు యాడ్ చేస్తున్నాను అండి. ఫుడ్ కలర్కి బదులు అది అవసరమే లేదు, పసుపు యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. పైన గార్నిష్ చేసిన తర్వాత చేదు రాకుండా ఉండడం కోసం. ఎక్కువ మాడిపోకుండా ఇలా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఇగో ఇలాగా తీసి పెట్టుకొని అదే ఆయిల్లో ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా ఇలా వేసి మళ్ళీ వేయించండి ఫ్రెండ్స్ లైట్గా. చికెన్ మగ్గించడం కోసం ఇది, చికెన్ బాగా మగ్గించి కుక్ చేయడం కోసం ఇది. ఇదిగోండి, చికెన్ ఆల్రెడీ నేను ఒక గంట ముందే పెరుగు, చికెన్ మసాలా, కారం, ఉప్పు, నిమ్మకాయ అన్నీ వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంటండి. ఇప్పుడు తీసి కుక్ చేస్తున్నాను. ఇదిగోండి, ఆ వేగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అందులో ఈ చికెన్ వేయండి. ఇలాగా ఒక్కొక్క పీసు సైడ్ సైడ్కి వేయండి. ఒకదాని మీద ఒకటి వేస్తే సరిగా కుక్ అవ్వదు. ఇలాగ ఒక్కొక్క పీస్ ఒక్కొక్క దగ్గర వేసారంటే బాగా కుక్ అవుతుంది, బ్రౌన్ కలర్ కూడా అవుతుంది చికెన్, చూడడానికి చాలా బాగుంటుంది. నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు చికెన్లో ముందే. ఇదిగోండి, ఉల్లిపాయలు అవి ఇలాగా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకుంటే క్రిస్పీగా, క్రంచీగా ఉంటాయి. ఉప్పు కూడా వేసాము కాబట్టి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా పట్టుకోగానే అలా విరిగిపోతాయి ఉల్లిపాయలు. ఇలాగ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ప్లేట్లు ఇలా ఆరబెట్టుకుంటే క్రంచీగా బాగుంటాయి. ఇదిగోండి చికెను ఈ మాడిపోకుండా ఉండడం కోసమని కొంచెం వాటర్ యాడ్ చేశానండి. ఎవరి స్టైల్లో వాళ్ళు కుక్ చేస్తారు. నేనైతే అన్ని వీడియోలు చూసి చూసి నాకు వచ్చిన స్టైల్లో నేను వండుతున్నాను. చాలా బాగుంటుందండి.
అందరూ ఒకలాగానే చేయలేరు, ఎవరి పద్ధతిలో వాళ్ళు వండుతారు. చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలాగా వాటర్ వేసి కొద్దిగా మగ్గించి మాడిపోకుండా మూత పెట్టుకొని పక్కన ఉంచండి. ఇది గోధుమ పిండి అండి, మంచి గోధుమ పిండే. కొంచెం వాటర్ వేసి బాండికి అప్లై చేయడం కోసమని కలిపి పక్కన పెట్టుకోండి. ఇదిగో ఇలాగా ఇలా కలిపి గోధుమ పిండి పక్కన పెట్టుకోండి. దమ్ పట్టించడం కోసం ఇది లాస్ట్కి. చూడండి, చికెన్ బాగానే కుక్ అయిందండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు. రైస్ ఆల్రెడీ ఉడికించి నేను పక్కన పెట్టుకున్నాను. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికింది రైస్. ఆ రైస్ ఇదిగోండి, చికెన్ చాలా బాగా ఉడికిపోయింది కదా, ఇందులో వేసేసాను నేను ఆల్రెడీ. లేయర్ లేయర్గా కాకుండా ఇలాగ ఒకటేసారి వేసేసాను నేను రైస్ని చికెన్ పై. తర్వాత వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ గార్లిక్ చేశానండి మీద. కొద్దిగా orange colour food colour add చేస్తున్నాను నేను కొద్దిగా. ఇలాగ లేయర్ లేయర్ వేయడానికి టైం లేకపోయిందండి, అందుకే ఇలాగ వేసాను. తర్వాత మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఇలాగ బాండికి అప్లై చేయాలి. సైడ్కి అప్లై చేసి మూత పెట్టి ఇలాగ మీద కొంచెం బరువు ఉంచాలండి, దమ్ అనేది బయటకు పోకుండా ఒక ఐదు నిమిషాలు మగ్గించారంటే చాలు. ఇదిగోండి చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఆల్రెడీ ఉడికించినదే కనుక ఏమంత పెద్దగా టైం ఏం పట్టదండి, ఐదు నిమిషాలు చాలు, పది నిమిషాలు చాలు. దించిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచాలండి. అప్పుడు అది దమ్ పట్టుకొని ఇంకా ప్రాపర్గా మంచిగా కుక్ అవుతుంది టేస్టీగా. చూడండి రైస్ ఎంత బాగా కుక్ అయిందో, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. చికెన్ ముక్క కూడా ఎంత బాగా ఉడికిందంటే అంత బాగా ఉడికింది. హోటల్ స్టైల్లో లాగా ఎంత చూడడానికి అట్రాక్టివ్గా అనిపిస్తుందండి చికెను. చూడండి మంచిగా ఉడికింది, బ్రౌన్ కలర్ కూడా కనపడుతుంది, తెలిసిపోతుంది కదా అప్పుడే ఎంత టేస్టీగా ఉండబోతుందో ఈ చికెను. ఇలాగ సర్వ్ చేసుకోండి తర్వాత. Thanks for watching. Like, comment please.